నేను ఏం బుక్ చదువుతున్నా?
చారిట్ ఆఫ్ the Gods అని
నేను చూసి చెప్తున్నా, ముందు తెలియదు.
తెలుసులే ఊరగాడు చూసాం.
అది సరే కానీ ఏంది హడావిడికి రమ్మని చెప్పి అన్నావు? టిక్ టాక్ హ్యాక్స్ లక్ష సబ్స్క్రైబర్స్ దాకా tick talk hacks tick talk hacks అని చెప్పేసి అన్నావు. ఇప్పుడేమో మళ్ళీ ipl preview చేద్దాం దా అని చెప్పి అన్నావేంది?
ఎస్ఆర్హెచ్ మ్యాచ్ గెలిచిందిరా, ఎందుకంటే ఎక్స్ఆర్ఎస్కి రేపు మ్యాచ్, ఈరోజు మ్యాచ్ ఉంది కదా, సపోర్ట్ చేద్దామని పిలిచా.
ఒక మ్యాచ్కేనా?
రే విజయానికి తొలిమెట్టు అనే పుస్తకంలో ఏముంది తెలుసా?
నేను పుస్తకాలు పెద్ద చదవను, నేను నాకు తెలియదు వాటి గురించి.
మనం రెగ్యులర్గా చదువుతూ ఉంటాం కదా పుస్తకాలు.
అబ్బా అబ్బా ఎందుకురా ఆ పుస్తకాల పురుగులా బిల్డప్ ఇస్తావు? ఆడ వెనకాల ఉన్న చూసారు ఆ బుక్కులు కూడా మొత్తం షోయింగే, ఆడ విషయం ఏముండదు, చదివేది ఉండదు, పెట్టేది ఉండదు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు
అవన్నీ ఎందుకు కాదు క్రాంతి. సర్లే నువ్వు మ్యాచ్ గురించి మాట్లాడు, ఇవన్నీ అంత ఎందుకు కానీ అసలు ఇంతకీ ఎవరి మీద మ్యాచ్ తెలుసా మీకు?
అంటే గుజరాత్ టైటాన్స్ అంటున్నారు.
అంటున్నారు కాదు, దాంతోనే మ్యాచ్.
ఆహా,
ఎన్ని మ్యాచ్లు గెలిచారు తెలుసా వాళ్ళు?
మూడు అంటున్నారు.
మూడు అంటాం కాదు, అదే గెలిచారు, మూడు ఆడిన మూడు మ్యాచ్లు గెలిచారు.
సరే అయితే ఏంది, రేపు మా చేతులు ఓడిపోతారు, ఏముంది దాంట్లో?
ఎందుకు గుజరాత్ గురించి ఏమనుకుంటున్నారు నువ్వు? గుజరాత్ స్టేటస్ తెలుసా నీకు?
గుజరాత్ స్టేటస్ తెలిసిందే అందరూ, ఏంది పెద్ద విషయం అయింది?
చెప్తాను చూడు. P M Narendra Modi Gujarat, Ambani Gujarat, Adani Gujarat. ఇండియాకి స్టేటస్ పెంచే వాళ్ళు ప్రతి ఒక్కరు గుజరాత్లో ఉన్నారు. మీరేమో వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటారు. ఆ స్టేటస్కి వాట్సాప్ స్టేటస్కి తేడా తెలియదు ఏంది?
టోనీ, నువ్వు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నావు, అది కరెక్ట్ కాదు.
ఇది మీ టీంలో ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు చెప్పరా?
అంటే వేణుగోపాలరావు, కోలారాం,
వేణుగోపాలరావు ఏందిరా? వేణుగోపాలరావు కామెంటేటర్ గురించి కాదు మాట్లాడుతుంది. మీ టీంలో తెలుగు ప్లేయర్స్ ఎవరున్నారో అది చెప్పు first.
M S K Prasad,
M S K Prasad retirement ప్లేయర్ల గురించి మాట్లాడట్లేదు క్రాంతి. తెలుగు ప్లేయర్లు చాలా మంది ఉన్నారు తెలుసా? మచ్చులకు చెప్పమంటావు నలుగురు పేర్లు?
చెప్పు.
తిలక్ వర్మ తెలుగోడు,
ముంబై ఇండియన్స్ ఆడుతున్నాడులే.
సిరాజ్ తెలుగోడు, కేఎస్ భరత్ తెలుగోడు. అంతే. అదే మీ వాళ్ళు డగ్గోట్లో కూర్చొని ఆంబోతుల్లా తింటా ఉంటారు. అంబాటి రాయుడిని కొనుక్కోవచ్చు కదరా.
సరే నెక్స్ట్ సీజన్లో కొంటాంలే టోనీ, ఇప్పుడు ఎందుకు?
మీరు కొంటారులే, మీరు టీ అండ్ బిస్కెట్స్ కొంటే సరిపోయింది కానీ మీరు అంబాటి రాయుడిని అడుగుంటారులే కానీ సరేలే. అసలు మీ బ్యాట్స్మెన్, ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఎవరు చెప్పు?
Best T twenty player Williamson, Abhishek Sharma.
Williamson, Abhishek Sharma. Test player Williamson, Abhishek Sharma ఎవరో కూడా తెలియదు. మొన్న మ్యాచ్ ఒక మ్యాచ్ ఆడాడు అంతే. ఆ అభిషేక్ శర్మకు ఆరు కోట్లు ఇచ్చారు. కమ్మ కదా ఆరు కోట్లు పెట్టి వార్నర్ని తీసుకోవచ్చు కదా. భలే వాళ్ళలాగా ఉన్నారు కదా బాబు మీరు.
వార్నర్కి మాకు కొంచెం గొడవ అయింది లేటర్, నీకు అవన్నీ ఇంటర్నల్ పాలిటిక్స్ తెలియదు నీకు.
ఇంటర్నల్ ఎట్టే ఎట్టే పోయేది మ్యాచ్లన్నీ.
సరే అది వదిలిపెట్టేసాయి.
వదిలేసాం.
మా టీంలో ఒక ప్లేయర్ ఉన్నాడు, ప్రతి మ్యాచ్ లక్ష రూపాయలు పారితోషికం తీసుకుంటాడు కంపల్సరీగా, ఉమ్రాన్ మాలిక్ అని.
ఎవరు? ఆహా,
Fastest delivery of the match compulsory కొడతాడు. అది అది మా స్టేటస్.
నేను ముందు ఆల్రెడీ చెప్పా క్రాంతి నీకు మ్యాచ్ ఎవరితో అని చెప్పి క్లియర్గా అడిగింది. అందుకనే గుజరాత్ టైటాన్లో లోకి ఫర్గ్యూసన్ అని ఒక అతను ఉంటాడు.
సరే తీసే.
భువనేశ్వర్ కుమార్ స్వింగ్ ఇటేస్తే ఇంగిటు ఇట్లా ఇట్లా వేస్తూ ఉంటాడు, మెలికలు తిరుగుతూ ఉంటాయి.
కానీ వచ్చేసేది. అవును అవును.
అది అది మా క్యాలిబర్.
మొహమ్మద్ షమి అట్లే మెలుకు తిప్పుతూ ఉంటాడు విత్ ఎక్స్పెన్సివ్ స్వింగ్.
సరే తీసే. నటరాజ్ యార్కర్ నట్టు అంటారు. యార్కర్ వేస్తే నీ బొటన వేలుకు తగిలి దానిపైన గోరు లెగిసి దాని లోపల ఇన్ఫెక్షన్ అయ్యి మిసికిపోయి బుసికిపోయి ఏలు తీసే పరిస్థితి తెప్పించగల బౌలర్ ఎవరైనా ఉన్నారంటే నటరాజ్.
ఇది ఎన్ని ఎన్ని యార్కర్ బాల్స్ వేసాడు చెప్పు వరుసగా ఈ మ్యాచ్లో? మూడు మ్యాచ్లు ఆడారు కదా, ఎన్ని యార్కర్ బాల్ వేసాడు అడుగు? కౌంట్ చేయబాకలే, దొరకవు. మహా ఏదో నాలుగైదు అంతే, అంతకు మించి ఏమీ లేదు.
సరే తీసే.
తీసేసాము. నెక్స్ట్.
స్పిన్ బౌలింగ్ వాషింగ్టన్ సుందరం ఖచ్చితంగా బ్రేక్ త్రూలు ఇస్తాడు, అది మా క్యాలిబర్.
ఆహా, మీ దగ్గర వాషింగ్టన్ సుందర్ ఉంటే మా దగ్గర ఆఫ్ఘనిస్తాన్ రషీద్ ఖాన్ ఉన్నాడు.
సరే తీసేయి.
తీసేది కాదు, తీయరేడా, ఇక్కడ ఉంచుతాం మేము. బంగారపు ఉండిని చిల్లరేసడానికి పెట్టుకున్నారు కదరా మీరు. కమ్మగా రషీద్ ఖాన్ ఎట్లాంటి ప్లేయర్ రా నాయన. ఆ లివింగ్ స్టోన్ కూడా సావ కొడతా ఉంటే వచ్చేసేసి వికెట్ తీసి అవతల పడేసేసి అసలు వాళ్ళ స్కోర్ మొత్తం ఒక్కసారి అట్లా డ్రాప్ అయిపోయేలా చేశారు. అదే లివింగ్ స్టోన్ అనేటైతే లాస్ట్ మ్యాచ్ గెలిచిన వాళ్ళ చాలా కష్టమై ఉండేది. అట్లాంటి ప్లేయర్ని వదిలేసేసి మీరు మీరు ఒకళ్ళు మాట్లాడే వాళ్ళరా మీరు. ఛీ, ఉండాలిరా మీకు కొంచెమైనా ఉండాలిరా. భలే భలే ప్లేయర్ని తీసుకున్నారు.
రే సరేలేవా, అదేదో విధి ఆడిన వింత నాటకం వల్ల అది అట్లా జరిగిపోయింది, అదంతా వదిలేయి. ఫినిషర్స్ పోరాన్, అడెన్ మర్క్రామ్.
బా పోరాను అడన్ మార్క్రమ్ భలే మాట్లాడుతున్నావు. పోరాను వెళ్ళి పూరీలు బిసుక్కోవాలి, మక్రమ్ వెళ్ళి మట్టి బిసుక్కోవాలి. నువ్వు వెళ్ళి
పిసుక్కోవడమే.
రే నువ్వు ఏంది మామూలు హిట్టర్లు అనుకుంటున్నావు ఏంది? మీ టీంలో అంత హిట్టర్లు ఉన్నారంట్రా?
రాహుల్ తివాటి ఉన్నాడు చాలదా నీకు? రెండు బాళ్ళకు పదమూడు రన్స్ ఎవరైనా కొట్టి గెలిపిస్తారా?
లేదు.
కొట్టి గెలిపించాడు మరి.
ఏ ఊరుకోవా, అదేదో ఓడిన్ స్మిత్ మీద కొట్టాడు, ఏంది భువనేశ్వర్ కుమార్ మీద కొట్టినట్టు చదువుతున్నావు ఏంది?
ఓడిన్ స్మిత్ అయినా ఓబుల్ రెడ్డి అయినా కొట్టుడు కొట్టుడే. మావాడు మనిషిని బౌలర్ ఎవరు అని చూడ్డు, బాల్నే చూస్తాడు. చూడటం కొట్టడం. మామూలుగా బయట తిరిగే వాళ్ళని బేవస్ అంటారు కదా, మా వాడిని బౌలర్స్ అంటారు.
బాల్స్ అంటే
బాల్స్ కాదు, బౌలర్స్.
బౌలర్స్ అంటే కొట్టంగా వెళ్ళిపోయిందినా?
వెళ్ళిపోయింది.
సరే అవన్నీ వదిలేసేటోని
అవన్నీ వదిలేసుకుంటూ పోతే నువ్వు కూడా మ్యాచ్ వదిలేసుకోవటమే క్రాంతి, సింపుల్గా. భలే మాట్లాడుతున్నావు నువ్వు.
అట్ట కాదులే, కానీ ఈసారి మాది గెలిచిదిలే.
ఏది మీది గెలిచిద్ది? ఎందుకు గెలిచిద్ది?
అంటే చూసావు కదా మొన్న గెలిచాం, ఫామ్లోకి వచ్చింది, ఎయిట్ వికెట్స్ తేడాతోనో ఏడు ఏడు వికెట్లు తేడాతోనో గెలిచాం.
అరే నీకు ఎన్ని వికెట్లు తేడాతో గెలిచారు కూడా కరెక్ట్ కాన్ఫిడెంట్గా తెలియదు. నువ్వు మళ్ళీ మీ వాళ్ళు గెలుస్తారు.
ఎనిమిదిలే ఎనిమిది ఎనిమిది గెలిచారులేరా,
ఎనిమిది ఏడరా, మూడు వికెట్లు మూడు వికెట్లు పడిపోయినాయి.
ఆ ఏడు వికెట్లు తేడాతో పక్క నువ్వు టంగ్ స్లిప్ అయిందిలే, కానీ ఏడు వికెట్లు తేడాతో గెలిచారు.
అభిషేక్ శర్మ టంగ్ స్లిప్ అవుతారు వాళ్ళు.
మేము మంచి దీంతో వస్తాం, పాజిటివ్ మొమెంటంతో వస్తాం.
మా మొమెంటంతో వస్తారు.
మీరేందంటే మూడు మ్యాచ్లు గెలిచారు కాబట్టి పొగరుతో వస్తారు, మేము కాన్ఫిడెన్స్తో వస్తాం.
అబ్బా
So here confidence win over పొగరు.
అట్ట అనకూడదు.
అరే నీకు ఒకటి అర్థం కావట్లే, నీకు మూడు మ్యాచ్లు అట్ట గెలుస్తుంది తెలుసా?
ఎటు గెలిచారు?
అంబానీ, అంబానీ అదాని డబ్బులు పెట్టి గెలిపించారు,
అట్ట అనుకోవటం క్రాంతి, మీరు అట్ట ఏం జరగదు
డబ్బులు పెట్టి గెలిపించారు.
అనండి రా, ఇట్టే అనండి. పోయినసారి ఏమో ముంబై ఇండియన్స్ కప్పులు కొడతా ఉంటే అదే అంబానీ దయ్యా కప్పులు కొట్టి కొనుక్కున్నాడు ఇంట్లో పెట్టుకోవటానికి, దాంట్లో నీళ్లు పోసుకొని తాగటానికి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు గుజరాత్ దగ్గరికి వెళ్ళంగానే అంబానీ గుజరాత్లో ఉంటాడు, అదాని గుజరాత్లో ఉంటాడు.
ఏ ఇప్పుడు ముంబై ఇండియన్స్ ఎన్ని నాలుగు మ్యాచ్లు ఆడితే నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది.
వీళ్ళందరూ
నువ్వు గ్రౌండ్లో నీది నేతా అంబానీ వాళ్ళ కొడుకు అంబానీ చూసావా?
అలా పనులు ఉంటావు, ఏయ్ వెళ్తారు బయటికి, అలాగే పనులు ఉన్నాయి.
ప్రతి సీజన్ వస్తారు, ఈ సీజన్ రాలేదు చూసావా? పాలిటిక్స్ టోని పాలిటిక్స్ మొత్తం ముంబై ఇండియన్స్ని అట్లా సైడ్ చేసి గుజరాత్ టైటాన్స్కి వెళ్ళి హ్యాండ్ పెట్టి డబ్బులు పెట్టి గెలిపించారు.
లేదు లేదు అది
అరే ఎన్ని లోపల ఇంటర్నల్గా జరిగే పాలిటిక్స్ నీ పిల్లలు నీ ఇలాంటి పిల్లలకి తెలియదు.
సరే సరే నువ్వు సరే నీ ఆ లెక్కను చూసినా కానీ
మనకి మనకి ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి తెలిసిపోయింది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ ఏందండి ప్లేయర్స్ డికాక్ను వదిలేసి అది వదిలేసి మనం ముంబైతో పని కాదు.
అబ్బో
ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ సెట్టింగ్ పెట్టారు, మూడు మ్యాచ్లు గెలిచారు కాబట్టి నాలుగో మ్యాచ్ ఇట్ట గెలుస్తారేమో అనుకుంటారని జనాలు అనుకుంటారని వీళ్ళు థింక్ చేసి వీళ్ళు చేసి ఓడిస్తారు, రేపు మేము గెలుస్తాం.
సరే ఓడిపోతారా?
ఇవన్నీ ఇంటర్నల్గా జరిగాయండి.
అట్ట అంటే అంటే వాళ్ళు ఓడిపోవాలి కాబట్టి ఓడిపోతారు కానీ మీరు గెలవటం వల్ల వాళ్ళు ఓడిపోరు అంటావు. నువ్వే పోసుకున్నావు మరి నువ్వు అనేది అట్లా.
అట్ట అనలేదు చూడండి నేను, మా వాళ్ళు ఆడటం వల్లే గెలుస్తారులే కానీ గెలుస్తారు, ఎస్ఆర్హెచ్ గెలిచింది.
సరే క్రాంతి, సరే
ఏ ఇదంతా కాదు కానీ గైస్ మీరు కింద కామెంట్ చేయండి, ఎస్ఆర్హెచ్ గెలిచిద్దా లేకపోతే గుజరాత్ టైటాన్స్ గెలిచిద్దా?
చేయండి.
సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. Most of the people Telugu people కాబట్టి ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ అని కామెంట్ చేస్తారు. సో ఎస్ఆర్హెచ్ అని కామెంట్ చేయండి. అసలు ఎట్లా కామెంట్
నువ్వు తెలుగు తమిళ్ అని చెప్పేసి మార్చొద్దు, అందరూ భారతీయులే, మనం అందరూ భారతీయులే. గుజరాత్ టైటన్స్ కూడా ఉంది కాబట్టి గుజరాత్ టైటన్స్ చేయండి.
అది అట్లా నువ్వు మళ్ళీ మరాఠీ వాళ్ళని తీసుకురా అట్లా అసలు మనకి అటు అటు ఎందుకురా మనకి
పైన నుంచి వస్తున్నాను నేను, పైనుంచి వచ్చేటప్పుడు గుజరాత్ ఫస్ట్ వచ్చింది, లాస్ట్లో ఎస్ఆర్హెచ్. అట్టా కామెంట్ చేసి చేసుకున్నా.
వీడి మాటలు ఏం పట్టించుకోవద్దు, ఏదైనా ఎస్ఆర్హెచ్ అని కామెంట్ చేయండి. ఏందో మనం తెలుగు వాళ్ళు సపోర్ట్ చెబితే ఎవరు చేస్తారు?
చేసేది అట్లా అంటా ఉంటారు.
ఏంది ఏడు
మనం ఇండియాకి సపోర్ట్ చేద్దాం మనం అది.
ఎస్ఆర్హెచ్ ఆపు, ఎస్ఆర్హెచ్ జై
సరే గాంధీ. సో గైస్ మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఎస్ఆర్హెచ్ అండ్ గుజరాత్ టీమ్స్లో ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. దాంతోపాటుగా మీరు మన ఛానల్కి ఇద్దరు కనుక సబ్స్క్రైబ్ అయిపోయినట్టయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ అలాగే పక్కన ఉన్న గంట కూడా యాక్టివేట్ చేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తే ఏ వీడియో పెట్టినా కానీ. సో నెక్స్ట్ ఏంది టిక్ టాక్ హ్యాక్స్తో రెడీ అవుదాం అందరూ.
టిక్ టాక్ వన్ లాక్ దగ్గర టిక్ టాక్ కొడతా.
టిక్ టాక్ వన్ లాక్ దాకా టిక్ టాక్ అంటారు, మధ్యలో క్రికెట్ వచ్చింది.
లేదు
సో అట్లాగే దాంతోపాటుగా ipl preview కూడా మన krazy tony cricket ఛానల్లో ipl ప్రివ్యూస్ చెప్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ ఛానల్ని విజిట్ అయ్యి మీరు కూడా ప్రివ్యూస్ చూడండి. సో ఏమంటారు?
నేను అయిపోయిందంటే నేను వెళ్ళి పడుకుంటాను.
సరే Gandhi, so bye bye, have nice day.
Bye.